Sangareddy జిల్లా అమీన్పూర్ సృజన లక్ష్మీనగర్ కాలనీలో జ్యోతి శ్రావణ సాయి హత్యకు గురయ్యాడు. మైసమ్మగూడలో బీటెక్ చదువుతూ హాస్టల్లో ఉంటున్న సాయి 10వ తరగతి నుంచి ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య ప్రేమ కొనసాగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఒకరోజు తనను పెళ్లి చేసుకోవాలని సాయిపై ఒత్తిడి తెచ్చింది అమ్మాయి. ఆ తర్వాత ఇద్దరి ప్రేమ విషయం ఇంట్లో తెలియడంతో బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే హాస్టల్కు వెళ్లిన అమ్మాయి బంధువులు మాట్లాడదాం రమ్మంటూ సాయిని బయటికి తీసుకువెళ్లారు. ఆ తర్వాత సాయి గాయాలతో శవమై కనిపించాడు. సాయి బంధువులు మాత్రం అమ్మాయి కుటుంబ సభ్యులే హత్య చేశారని ఆరోపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నిన్న మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిండంటండి.
మీకు ఎవరికైనా తెలిసే తీసుకెళ్ళి?
తీసుకెళ్ళిన సంగతి వాళ్ళు చెబితేనే తెలిసింది. మా ఇంటికి 12ంటికి వచ్చిందని. ఆ పిల్లలు వాళ్ళ స్నేహితుడు బండి ఉంటది కదా, అమ్మాయే ఫోన్ చేసి పిలిపించిందండి. మా ఇంటికి రమ్మని పిలిపించిందండి. వాడు వెళ్ళిండు. వాడు ఒక్కడే సింగిల్గా వెళ్ళిపోయి అక్కడ ఏం ఘర్షణ జరిగిందో వాళ్ళు బ్యాట్ తీసుకొని కొట్టారు. ఆమె చెప్పటం ఏంటంటే, పిల్ల తల్లి నేనే కొట్టి మా అమ్మాయిని కొడుతుంటే ఈ అబ్బాయి వచ్చిండు, ఈయన కూడా కొట్టిన. మరి అడ్డొస్తే ఒక దెబ్బ తగులుద్ది, కానీ ఒంటి నిండా గాయాలే ఉన్నాయి. మరి వాడిని ఈపు మీద, మెడ మీద, గొంతు మీద మొత్తం అన్నీ ఉన్నాయి. దాన్ని గాయాలై చచ్చిపోయారు.